అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు గుడికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు సాధారణంగా అందరూ చేసే తప్పులేంటి, ఆ తప్పుల వల్ల మనం ఏం కోల్పోతున్నాం, ఏం నష్టపోతున్నాం, ఆ విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి ఒక్కళ్ళం కూడా పండగలలోనూ ఏదైనా పుణ్యమైనటువంటి రోజులలో, పుట్టినరోజులలో సాధారణంగా మనం గుడికి వెళ్తూ ఉంటాం. మన ఇంట్లో పెద్దవారు కూడా ప్రతి వారము కూడా కనీసం ఒకసారైనా గుడికి వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటారు. దానివల్ల పరమాత్మ యొక్క ఆశీర్వాదం లభించడంతో పాటుగా మన మనస్సు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే గుడికి వెళ్ళేటప్పుడు ఎంత భక్తితో వెళ్తామో అంతే భక్తితో గుడి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కూడా ఉండాలి. కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. కానీ చాలామంది భక్తులు పాపం గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు తమకు తెలియకుండానే చాలా పొరపాట్లను చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల గుడికి వెళ్ళినటువంటి ఆ మానసిక ప్రశాంతత దక్కకపోవడమే కాకుండా కాస్త నెగిటివిటీ కూడా మనకి కలుగుతూ ఉంటుంది. మరి గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అస్సలు చేయకూడనటువంటి పొరపాట్లు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు, గుడిలో దేవుని యొక్క విగ్రహాన్ని ముట్టుకుని నమస్కారం చేయాలని అనుకుంటారు. ఎవరు చూడకపోతే ముట్టుకుని నమస్కారం చేసేస్తారు కూడా. అలా ఎప్పటికీ కూడా చేయకూడదు. అంటే కొంత కొంతమందివి దేవతా విగ్రహాలు ముట్టుకుంటున్నారు కాబట్టి బయట ఇతరత్రా విగ్రహాలు ముట్టుకుంటున్నారు, ఇదెందుకు ముట్టుకోకూడదు అని చెప్పి వితండవాదం కూడా చేస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ చేయకూడదు. ఎందుకంటే ఆ దేవతామూర్తులన్నింటినీ కూడా మంత్రాలతోటి ప్రతిష్ఠ చేస్తారు. ఎన్నో రకాలైనటువంటి వేద మంత్రాలతోటి, దాంట్లో జీవశక్తితోటి, ఎన్నో రకాలైనటువంటి యంత్రాలతో ఆ ప్రతిష్ఠ చేస్తారు. ఆ మూర్తులు, విగ్రహమూర్తులు అన్నింటికీ కూడా జీవశక్తి ఉంటుంది. అభిషేకాలు, పూజలు, కుంకుమ పూజలు, అష్టోత్తరాలు ఇవన్నీ చేయడం వల్ల వాటిలో ఉన్నటువంటి శక్తి ఇంకా ఎక్కువ అవుతుంది. మనం ఎప్పుడైతే దేవాలయానికి వెళ్ళామో ఆ శక్తి వల్ల, ఆ పాజిటివ్ ఎనర్జీ వల్ల మన యొక్క కష్టాలు కూడా తీరితే మన కర్మ తగ్గుతుందన్నమాట. అంటే మనం ఆ ముట్టుకోవడం వల్ల మనకి తెలియకుండానే మనం చాలా పొరపాటు చేస్తున్నట్టు లెక్క. అందులోనూ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా ముట్టేసుకుంటూ ఉంటారు. బయట చూడండి, పెద్ద పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉంటాయి. వాటిని కూడా ముట్టుకోకూడదు మనం. ఆడవాళ్ళు అసలు ముట్టుకోకూడదు. ఓపెన్గానే పెట్టేశారు కదా అని చెప్పి అందరూ ముట్టేసుకుంటూ ఉంటారు. అస్సలు ముట్టుకోకూడదు. ఆంజనేయ స్వామి అంటేనే చాలా పవర్ఫుల్ అని చెప్పి చెప్తూ ఉంటాం కదా. కాబట్టి ఎటువంటి పరిస్థితులలోనూ కూడా మనం విగ్రహాలను ముట్టుకొని మాత్రం దండం పెట్టుకోకూడదు. సాధ్యమైనంత వరకు దూరంగానే అక్కడ మంత్రాలతో కూడి ఉన్నటువంటి ఆ మూర్తులను ముట్టుకుని తాకకూడదు అని చెప్తూ మనకి యొక్క పండితులందరూ చెప్తూ ఉంటారు.
అలాగే ఇంటికి ఆ పరమాత్మ దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళకూడదు. కొబ్బరికాయనో లేకపోతే పువ్వులనో, అదే ఏ వెంకటేశ్వర స్వామి ఆలయమో అనుకోండి, తులసి మాలనో పట్టుకుని వెళ్ళాలి. ఎందుకంటే అవన్నీ పట్టుకుని కొబ్బరికాయని పట్టుకుని వెళ్ళినప్పుడు ఏం చేయాలి? కొబ్బరికాయ బయట కొట్టేసుకుని రమ్మంటున్నారు కదా, అప్పుడు ఏం చేయాలంటే వీలైతే పంచదారను కూడా కూడా తీసుకెళ్ళండి. కొబ్బరి చిప్పులో పంచదార పోసి ఆ ధ్వజస్తంభం దగ్గర పెట్టండి. పక్షులు అవన్నీ కూడా తింటాయి. ఒక చిప్పెలాగా మనం ప్రసాదంగా ఇంటికి తెచ్చుకుంటాం అన్నమాట. అలాగే పరమాత్మ గుడికి వెళ్ళేటప్పుడు పువ్వులను తీసుకెళ్తే చాలా మంచిదని చెప్పుకున్నాం కదా. ఆ పువ్వులు కూడా ఈ చామంతి పువ్వులు కానీ లేకపోతే బ ఇవి గులాబీ పువ్వులు కానీ తీసుకువెళ్తే కనుక తొడిమ తీసేసి పరమాత్మకి సమర్పించండి. ఆ తొడిమ వల్ల పరమాత్మకి గుచ్చుకోవడం వల్ల ఆయనకి చాలా బాధ కలుగుతుందిట. అందుకని సాక్షాత్తు లక్ష్మీదేవి ఆ యొక్క నియమాన్ని ఏర్పాటు చేశారనమాట. జాజులు, మల్లెపూలు, సన్నజాజులు ఇలాంటి వాటికి తొడిమలు తీయక్కర్లా, అవి మృదువుగానే ఉంటాయి కాబట్టి. కఠినంగా ఉన్నటువంటి తొడుములు ఉన్నటువంటి మందార పూలు కానీ, చామంతి పూలు కానీ, గులాబీ పూలు కానీ వాటి తొడిమ తీసేసి పరమాత్మకి సమర్పించుకోవాలి. అలాగే పరమాత్మను దర్శించి బయటకు వచ్చేటప్పుడు ఖచ్చితంగా వీపుని మాత్రం ఆ పరమాత్మ ఎదురుగుండగా ఉండేటటువంటి గరుడాళ్వారికి కానీ, ఆంజనేయ స్వామికి కానీ, ఏ ఇతర దేవీ దేవతలకు కానీ వీపుని చూపించకుండా నాలుగు అడుగులు వెనక్కి వేసి అప్పుడు రావాలి. అలాగే వీలైనంత వరకు దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఎర్రటి వస్త్రాలు కనుక ధరించి వెళ్తే చాలా మంచిది అని చెప్పి చెప్తూ ఉంటారు. అంతేకాకుండా దేవాలయానికి వెళ్ళంగానే చాలామంది వాళ్ళ బాధలు చెప్పుకుని పరమాత్మ దగ్గర కన్నీరు కారుస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా కష్టాలు చెప్పుకొని కంటనీరు పెట్టకూడదు. ఎందుకంటే అలా కంటనీరు పెడితే వాళ్ళ ఇళ్లలో ఎప్పుడూ డబ్బు సమస్యే ఉంటుంది. అంటే ఎంత డబ్బు సంపాదించినా కూడా ఇంట్లో డబ్బు నిలవదు. అందుచేత ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టద్దు. ఎందుకంటే పరమాత్మ గుడికి వెళ్ళాము అంటే పరమాత్మకి మన మనసులో బాధ తెలియకుండా ఉంటుందా? ఖచ్చితంగా తెలుస్తుంది. ఒక నమస్కారం చేసుకుని మనం గనక ప్రదక్షిణలు చేసుకుని వస్తే పరమాత్మ ఎంతో సంతోషించడమే కాకుండా మన కర్మ ఫలితాన్ని తగ్గించి మనకి రావాల్సిన విధంగా మన కష్టాలని మనకి రావాల్సిన విధంగా ధనం మనకి సమకూరేలా చేయడమే కాకుండా మన కష్టాలను తొలగిస్తారు పరమాత్మ. అలాగే గుడిలో దర్శనం అంతా అయిపోయాక చాలామంది కూర్చోకుండా వచ్చేస్తారు. కూర్చుని రావాలి, కనీసం రెండు నిమిషాలైనా సరే తప్పనిసరిగా కూర్చుని ఆ పరమాత్మను ధ్యానించి ఇంటికి రావాలి. గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చాక చాలామంది కాళ్ళు కడుక్కుంటారు. ఎందుకంటే బయట నుంచి వచ్చాం కదా, కాళ్ళు కడుక్కోవాలి. కొంతమంది అయితే బయట నుంచి వచ్చాం కాబట్టి స్నానం కూడా చేసేస్తారు. అలా ఎప్పుడూ చేయకూడదు అనమాట. గుడి నుంచి వచ్చాక కాళ్ళు కడుక్కుంటే మనం ఏ పుణ్యం కోసం అయితే గుడికి వెళ్ళి అన్నీ చేసుకున్నామా ఆ ప్రశాంతత పుణ్యం అన్నీ పోతాయి. కాబట్టి గుడి నుంచి ఇంటికి వచ్చాక కాసేపు కూర్చుని గుళ్ళో మనం ఏ దేవతామూర్తిని అయితే దర్శించుకున్నామో ఆ దేవతామూర్తి గురించి ఒక్కసారి ఇంట్లో మాట్లాడుకుని ఒక్కసారి మనస్ఫూర్తిగా మళ్ళీ దండం పెట్టుకుని అప్పుడు వీలైతే కాళ్ళు కడుక్కోవాలి తప్పితే ముందుగానే మనం గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోవడం అన్న మాటకి ఇక నుంచి అయినా స్వస్తి చెప్పండి. ఎందుకంటే మనలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ అంతా పోతుంది కాళ్ళు కడుక్కున్నా స్నానం చేసినా. మనం గుడిలో ఉన్నప్పుడు మనకి మనతో పాటు కాస్త పాజిటివ్ ఎనర్జీ మనం తెచ్చుకుంటాం అన్నమాట ఇంటికి. అది అలాగే నిలిచి ఉండాలి. ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేసేస్తే అదంతా కూడా పోతుంది, ఏ మాత్రం కూడా పుణ్యం లభించదు. పుణ్యం అంతే అంటే ఏంటి, మంచి మంచి అన్నది మనకి తాకకుండా ఉంటుంది. అలాగే గుడి నుంచి ఇంటికి వస్తూ వస్తూ మనకి ఎవరో కనబడతారు దారిలో, మా ఇంటికి రండి పక్కనే అని. అలా ఎప్పుడూ ఎవరింటికి వెళ్ళకూడదు. మనం మన ఇంటికి వచ్చేసాక కాసేపు కూర్చున్నాక అప్పుడు కావాలంటే ఒక గంట పోయాక మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళండి తప్పితే ఖచ్చితంగా దారిలో వస్తూ వస్తూ పచారీ షాపులకు వెళ్ళడం కానీ, ఏదైనా కొనుక్కోవడం కానీ, లేకపోతే డీమార్ట్ అనో లేకపోతే ఇంకా రిలయన్స్ మార్ట్ అనో ఇలాంటి వాటికి షాపులకి వెళ్ళడం కానీ, బట్టల షాపులకి కానీ, బంగారం ఇంకా ఎక్కడికి వెళ్ళకూడదు. గుడికి ఇంటి నుంచి బయలుదేరి గుడికి వెళ్తే మళ్ళీ గుళ్ళోంచి బయలుదేరి మళ్ళీ ఇంటికే తిరిగి వచ్చేసేయాలన్నమాట. వచ్చిన వెంటనే కాళ్ళు మాత్రం అస్సలు కడుక్కోకూడదు. ఎందుకు వెళ్ళకూడదు అంటే మనం ఏదో పవిత్ర భావనతో చక్కగా ఆలయానికి వెళ్ళి నమస్కారం చేసుకుంటాం. కానీ అక్కడ ఏం జరుగుతుంది, మనం ఎవరైనా ఇంటికి వెళ్తే వాళ్ళు ఏవో నెగిటివ్ విషయాలు చెప్పారనుకోండి, మనం అప్పటిదాకా సంపాదించి పెట్టుకున్నటువంటి సాత్వికమైనటువంటి గుణం అంతా పోయి తామసిక గుణం వచ్చేస్తుంది. ఎప్పుడైతే మనల్ని తామసిక గుణం ఆవరించిందో మనలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ప్రదక్షిణలు మన ఇష్టం వచ్చినట్టుగా చేయడం కాకుండా ఏ ఆలయానికి వెళ్తే ఎన్ని ప్రదక్షిణలు చెయ్యాలో తెలుసుకుని కనుక వెళ్ళినట్లయితే ఆ ప్రదక్షిణకి ఒక ఫలితం ఉంటుంది. శివాలయానికి వెళ్ళామనుకోండి, మనం ఇష్టం వచ్చినట్టుగా ప్రదక్షిణ చేయకూడదు. శివాలయానికి వెళ్తే సోమసూత్రం దాటకుండా ప్రదక్షిణ చెయ్యాలి అంటారు. అది కూడా ఆ యొక్క అర్చక స్వాముల్ని అడిగితే చెప్తారు. వాళ్ళు చెప్పిన రీతిగా మనం ప్రదక్షిణ చేస్తే ఫలితం ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళామనుకోండి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే ఆంజనేయ స్వామికి సాధారణంగా ఐదు అన్న సంఖ్య అంటే ఇష్టం కాబట్టి ఐదు సార్లు ప్రదక్షిణ చేయాలి ఆంజనేయ స్వామి కనుక గుడికి కనుక వెళ్తే. అంతేకాదు ఆయనకి సింధూరం అంటే చాలా ఇష్టం, తమలపాకులు అంటే చాలా ఇష్టం. కాబట్టి వెళ్ళేటప్పుడు అవి కాస్త పట్టుకుని వెళ్ళారనుకోండి, వాళ్ళు అక్కడ అర్చక స్వాములు ఆ ఆంజనేయ స్వామికి అర్చన కూడా చేస్తారు. అలాగే వెంకటేశ్వర స్వామి వారి యొక్క గుళ్ళోకి వెళ్తే తులసి మాల పట్టుకుని వెళ్ళాలి. ఆయనకి తులసి అంటే చాలా ప్రీతి కాబట్టి తులసి మాల కనుక పట్టుకుని వెళ్ళి, వీలైతే పచ్చకర్పూరాన్ని కూడా పట్టుకుని వెళ్తే ఆ పచ్చకర్పూరంతో ఆరతిస్తారు, తులసి మాల స్వామివారికి ధరింపచేస్తారు. స్వామివారి గుళ్ళో పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది.
వెంకటేశ్వర స్వామి వారి గుళ్ళో పదకొండు ప్రదక్షిణలు కనుక చేస్తే చాలా మంచిది. అలాగే చూడండి, చాలామంది గుళ్ళో ప్రసాదం ఇస్తారు. గుళ్ళో ప్రసాదం ఇస్తే అదేం చేస్తారు, మేము ఇవాళ ఉపవాసం అండి తినమండి అని చెప్పి ఇంటికి పట్టుకెళ్తారు. కొంతమంది అయితే దారిలో తింటూ ఇంటికి వెళ్తారు. ఆ రెండూ కూడా చాలా మంచిది కాదు. ఎందుకంటే గుడిలో ఇచ్చినటువంటి ప్రసాదాన్ని గుళ్ళోనే తీసేసుకోవాలి, దానికి ఎటువంటి ఉపవాస దోషము అంటనే అంటదు. ఇది నేను చెప్తున్న మాట కాదు, శాస్త్రవచనం, పండిత వాక్యం. అందుచేత గుళ్ళో ఏ ప్రసాదం ఇస్తే సరే ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని అక్కడే తీసుకోవడం ద్వారా దైవ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. చూడండి, మనకి ఈ సందర్భంగా ఒక కథ కూడా గుర్తొస్తుంది. అక్కడ దూర్వాసో మహామునికి వేసినటువంటి మాల దూర్వాసో మహాముని ఏం చేస్తారు, ఇంద్రుడికి ఇస్తాడు. ఇంద్రుడికి ఇస్తే ఆ మాల ఇంద్రుడు ఏం చేస్తాడు, తీసుకెళ్ళి నిర్లక్ష్యంగా ఏనుగు మీద పడేస్తాడు. ఆ ఏనుగు ఆ మాలని తీసి కాళ్ళతో తొక్కేస్తుంది. అంటే ఏమైంది, అది మాలే కదా దండే కదా అని చెప్పి దూర్వాసో మహాముని ఇచ్చినటువంటి దండని ఇంద్రుడు అవమానపరిచాడు కాబట్టి ఆయన యొక్క ఐశ్వర్యం అంతా పోయింది. ఇది పురాణ కథనం. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రసాదం విషయంలో కానీ, గుళ్ళో ఇచ్చినటువంటి పువ్వుల విషయంలో కానీ, దండల విషయంలో కానీ మనం అమర్యాదగా ప్రవర్తించామా, మనకున్నటువంటి ఐశ్వర్యం అంతా ఇంద్రుడి ఐశ్వర్యం ఎలా పోయిందో అలా మన ఐశ్వర్యం అంతా పోయి మనకి దరిద్రం చుట్టుకుంటుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి గుళ్ళో మన కో మనం కోరుకున్నటువంటి కోరికలు తీరాలి అంటే ఖచ్చితంగా పంతులు గారు మన తల మీద శటకోపం పెట్టేటప్పుడు మన మనస్సులో ఉన్నటువంటి కోరికను అప్పుడు ఒక్కసారి తలుచుకుని నమస్కారం చేసుకుని దండం పెట్టుకుంటే చాలు. అస్తమాను గుళ్ళోకి వెళ్ళి ఏడవకూడదు, క కన్నీరు పెట్టకూడదు, స్వామివారికి అసౌకర్యంగా ఉంటుంది. మనం అలాగా అసౌకర్యంగా ఉండేలాగా ప్రవర్తన ఉండకూడదు. కాబట్టి ఖచ్చితంగా గుళ్ళో ఇచ్చినటువంటి ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకునైనా తినచ్చు అని అనుకోకండి. ఇంటికి తీసుకెళ్ళి తిందామని ఎప్పుడు అనుకోకండి, వాళ్ళకి పెట్టాలి వీళ్ళకి పెట్టాలని. వాళ్ళకి ప్రాప్తం లేదంతే. గుళ్ళో ఉన్నప్పుడు గుళ్ళో ప్రసాదాన్ని మనమే తీసుకోవాలి, అందులో ఎటువంటి అనుమానము లేదు. ఎంతమంది గుళ్ళోకి వెళ్తే అంతమందికి ఆ ప్రసాదం అక్కడ తీసేసుకోవడమే. ఎవరైనా తిరుపతిలో ప్రసాదం మరి తెచ్చుకోవట్లేదా అండి అని అంటారేమో. తిరుపతి ప్రసాదం వేరే, మనం అక్కడ తీసేసుకున్నాకనే తెస్తాం. మామూలుగా మనం రోజువారీ వెళ్ళే గుళ్ళల్లో మనకి ఎంతంత ప్రసాదాలు కొనుక్కోలేము, అక్కడ అంతంత ఇవ్వరు కదా, ఇచ్చినవే నాలుగు ఇస్తారు, కాస్త నాలుగు మనం నోట్లో వేసుకుని వస్తాం అన్నమాట. కాబట్టి ప్రదక్షిణ చేసేటప్పుడు కబుర్లు చెప్పుకుంటూ ప్రదక్షిణ చేయకూడదు. గుళ్ళో ప్రదక్షిణ చేసేటప్పుడు కబుర్లు చెప్పుకుంటూ కాకుండా దైవనామాన్ని, మీ ఇష్టమైనటువంటి దైవనామాన్ని అనుకుంటూ ఏదో శ్లోకాన్ని, లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరననే చదువుకోండి, చదువుకుంటూ ప్రదక్షిణ చేయండి. లేకపోతే శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్, లేకపోతే శ్రీ మాత్రే నమః, లేకపోతే ఓం నమః శివాయ, ఏదో ఒకటి మీరు అనుకుంటూ ప్రదక్షిణ చెయ్యండి తప్పితే కబుర్లు చెప్పుకుంటూ ప్రదక్షిణ చేయకూడదు. కాబట్టి గుళ్ళోకి వెళ్ళేప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, వెళ్ళాక ఏం చేయాలి, గుడి నుంచి తిరిగి వచ్చాక మనం ఎలా మనం నియమాలు పాటించాలి, ఈ చిన్న చిన్న విషయాలు కనుక తెలుసుకున్నట్లయితే సంపూర్ణంగా పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని మనందరము కూడా పూర్తిగా పొందుతున్నట్టే. కాబట్టి ఇలాగ మనకి అనుగ్రహం వల్ల వచ్చేటటువంటి ఏ చిన్న ఆశీర్వాదాన్ని కూడా మనం పోగొట్టుకోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ పాటించే తీరాలి. అలాగే మనం వినాయకుడి గుడికి వెళ్ళామనుకోండి, వినాయకుడి గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేయాలి. అంతేకాదు చాలామంది గుంజీళ్ళు తీస్తారు, కానీ ఆడవారు మాత్రము వినాయకుడు ఎదురుగుండగా ఎటువంటి పరిస్థితులలోనూ గుంజీళ్లు తీయకూడదు, అది నియమము. కాబట్టి వినాయకుడి గుడికి వెళ్ళేటప్పుడు ఆడవారు ఖచ్చితంగా ఈ నియమాన్ని గుర్తుపెట్టుకోవాలి. మగవారు తీయచ్చు, కానీ ఆడవారు మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ గుంజీలు తీయకూడదు. అలాగే మీరు వినాయకుడి గుడికి వెళ్ళినప్పుడు గరికలు పట్టుకెళ్ళండి. గరిక పట్టుకెళ్ళి గనక సమర్పిస్తే, ఆ గరిక తీసుకెళ్ళి వినాయకుడి మీద గనక వేస్తే కుజదోషాలు రాహదోషాలు ఏవైనా పోతే అవన్నీ పోతాయి. కాబట్టి ఖచ్చితంగా వినాయకుడి గుడికి వెళ్ళినప్పుడు గరిక తీసుకుని వెళ్ళండి. మన ఏ ఇతర ఆలోచనలు లేకుండా మొబైల్ కూడా సౌండ్లు మ్యూట్లో పెట్టుకుని మరీ దర్శనం చేసి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేంత వరకు మొబైల్ జోలికి వెళ్ళకండి. ఎటువంటి ఆటంకాలు కలగో మీకు అలా గనక చేసినట్లయితే. కాబట్టి ద చిన్న చిన్న ఈ సూత్రాలు కనుక పాటించినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న చిన్న విషయాలు దృష్టిలో పెట్టుకున్నట్లయితే మనం కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరతాయి.
అనాయాసేన మరణం వినా దైన్యేన జీవితం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరం.
శ్లోకాన్ని మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి అన్నమాట. కాబట్టి ఆ పాజిటివ్ ఎనర్జీ మనతో పాటు మన ఇంటికి వచ్చేలాగా చక్కగా ఇంటి నుంచి గుడికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ గుడి నుంచి ఇంటికే రావాలి తప్పితే మధ్యలో ఇంకెక్కడికి వెళ్ళనే కూడదు. ఏ పని కోసం కూడా ఆగకూడదు, నేరుగా ఇంటికే వెళ్ళాలని చెప్పి పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే గుడిలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా
మనతో పాటు మన ఇంటికి వస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.